Welcome to GGLNews.
Gonegandla మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట Mrps ఆందోళన. తహసీల్దార్ కుమారస్వామికి వినతిపత్రం సమర్పించిన Mrps నాయకులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట Mrps నాయకుల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ కుమారస్వామికి అందజేశారు. ఈ సందర్భంగా Mrps జిల్లా అధికార ప్రతినిధి ఆనంద్ చైతన్య, ప్రధాన కార్యదర్శి గంజహల్లి పసెద్దుల మహాదేవ్ మాదిగ మాట్లాడుతూ, ఎస్సీ కులగణనలో మాదాసి, మాదారి కురువ కులస్తులు ఎస్సీలుగా నమోదు చేసుకోవడం తగదని ఆందోళన చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పొలకల్ వెంకటేశ్వర్లు, దళిత నాయకులు పాల్గొన్నారు.
మీరు ఆ కాలంలోనే, మరి ఆ కాలంలోనే మీరు చదువుకున్నారు, మీకు జ్ఞానం ఉంది. మాకు జ్ఞానం లేక రెడ్డోళ్ళ ఇంట్లో గాసాలు చేసుకుంటూ కొనసాగుతున్నాం. మా చెప్పులు కుట్టుకుంటూ, మరి తోళ్ళు పని చేసుకుంటూ ఈ కుల వృత్తుల్లోకి వెళ్ళినాం. కాబట్టి ఈ రోజు కూడా మేము సమాజంలో మేము తిరగాలంటే, సమాజంలో మేము తలెత్తుకొని తిరగాలంటే మా పిల్లలు చదువుకొని బజార్లు పాలైనారు. కాబట్టి మా పిల్లలకి ఖచ్చితంగా వర్గీకరణ వస్తే మా ఉద్యోగాలు మా పిల్లలకు వచ్చే ఉద్యోగాలు మా పిల్లలకు వస్తామని కోరుకుంటూ, మరి అదేవిధంగా సామాజికంగా కురవళ్ళు, ఈ దేశంలో కురవళ్ళు మాదాసు కురువ, మాదారి కురువ అని ఒక రెండు కులాలు ఉన్నాయి. ఆ కురువలోనే ఉన్నారు. అదొక తెగలు. షెడ్యూల్ శాఖలో వాళ్ళు గజిట్లోన <clears throat> 74వ సీరియల్లో ఉన్నారు. అయితే మాదారు కురువ, మాదాసు కురువ మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉండే బీసీలు కురవళ్ళల్లా మీరు మేము కూడా ఎస్సీలే, మేము కూడా ఎస్సీలని ఈ కుల గణాంకాల్లో అందరూ కూడా ఎక్కించుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి అధికారుల్ని మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు మాలా మాదిగోద్యమంలో మేము ఒక యుద్ధం చేసుకొని మా యుద్ధంలో మరి మేము సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ధర్మాసనం 7 మంది ధర్మాసనంలో మేము తీర్మానమై వర్గీకరణ న్యాయమైనది అని మరి సుప్రీంకోర్టు మమ్మల్ని న్యాయమైన పద్ధతి అని తీర్పిస్తే ఆ తీర్పులోని మరొక భాగంగా మరి కురువలు కూడా మా పైన మరి మేము కూడా ఎస్సీలని వస్తూ ఉన్నారు. కాబట్టి కుల గణాంకాల్లో మరి ఇంటింటికి తిరిగి అధికారులు వీళ్ళు మాదాసు కురవనా, మాదారు కురవనా, మామూలు బీసీ కురవనా అనేది ఎత్తి వాళ్ళనంతా మా గజిట్లో నుండి తీసివేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాం సార్.